मृत्युञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवे अमृतेशाय सर्वाय महादेवाय ते नमः। मृत्युञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवे अमृतेशाय सर्वाय महादेवाय ते नमः। नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। मृत्युञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवे अमृतेशाय सर्वाय महादेवाय ते नमः। मृत्युञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवे अमृतेशाय सर्वाय महादेवाय ते नमः। नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। मृत्युञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवे अमृतेशाय सर्वाय महादेवाय ते नमः।
मृत्युञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवे अमृतेशाय सर्वाय महादेवाय ते नमः। नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। मृत्युञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवे अमृतेशाय सर्वाय महादेवाय ते नमः। मृत्युञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवे अमृतेशाय सर्वाय महादेवाय ते नमः। नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय।
ఓం శ్రీ సత్యదేవాయ నమః. సత్యనారాయణ స్వామి దేవాయ నమః.
ఏంది శివాస్ అప్పుడే?
టెంకాయ ఉప్పు.
దయచేసి ఎవరు ప్రసాదం ముట్టుకోద్దమ్మా, లైన్ చెప్పుకుంటారా? చెప్తప్పుడు చెప్పుకుంటారండి, ఎవరు ముట్టుకోరాదు, ఏ వస్తువులు కూడా ముట్టుకోరాదు చూడండి అబ్బా.
నా పంచాయతీ మొదలు పెట్టు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. దండి దండి పెట్టలే శివ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అవతల లైన్కి రాలే కదా, ఉప్పు రాలేంగా.
ఒక్క నిమిషం నిశ్శబ్దమైన స్వామి.
ఇంకా రావాలా, ఉప్పు రావాలంగా.
ఓం
ఉప్పు రాలే, ఈ లైన్కి రాలేంగా.
యా లైన్కి వస్తున్నాడు కదా, ఇంకా లైన్ కంప్లీట్ కాలేదు, లైన్ కంప్లీట్ కావాలా?
బతికి రాలే కానీ అవతల లైన్కి మన
ఆ లైన్లో కంప్లీట్ కావాలా?
ఉప్పు రావాలి కదా ఇప్పుడు.
ఉప్పు రావాలి, ఉప్పు తీసుకున్నాను, లోపు తీసుకున్నాను. ముట్టాయంటే చెప్పా అనిపిస్తా.
ఆ పక్క ఈ పక్క అనుకుంటా బాగా.
నిదానము, అంత తొందరపడద్దు. ఏమి అక్కడ చూడు, అంత తొందరపడద్దు. ఓం నమ శివాయ. అమ్మాయి నువ్వు లైన్లోకి వెళ్ళిపో. ఓం నమ. అమ్మా ప్లేట్ ఎడుతున్నా దానికి పట్టుకో.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అందరూ ఓం నమ శివాయ. అట్లా శివాయ నమః. ఓం నమ శివాయ నమః. శివాయ నమః. ఓం నమ శివాయ. శివాయ నమః. శివాయ నమ శివాయ. శివాయ నమః. అమ్మ అందరూ కొంచెం సైలెంట్ ఉండండి.
కుడి చేతిని స్వామి వారి తల శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. అది పేరు శివాయ నమః.
ఆ?
చాలా సేపు పదార్థాలు మీకు కంటిన్యూ చేస్తుంది.
తీ- తీస్తే అప్పుడు తీసు కదా, మళ్ళీ అక్కడి నుంచి పోయి తీస్తా.
ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. మంత్రం పలకడానికి వచ్చిన మాత్రమే పలకండి, మిగతా వాళ్ళు కుడి చేయి విస్తరణ పెట్టండి స్వామి. ఓం నమః శివాయ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం అన్నం బ్రహ్మారసో విష్ణు భోక్తో దేవో మహేశ్వరః. ఏవం సంచిత్య భుంజానో దృష్టిదోషం న లిప్యతే. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. ప్రాణాపాన సమాయుక్త ప్రజామన్యం చతుర్విధం. భిక్షాం దేహి కృపావలంబనకరే మాతా శ్రీ అన్నపూర్ణేశ్వరి, మాతా శ్రీ అన్నపూర్ణేశ్వరి, మాతా శ్రీ అన్నపూర్ణేశ్వరి. ఓం నమః శివాయ. జయ బలో గణేశ మహారాజు కి జై. శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున జై. శ్రీ రామచంద్ర భగవాన్ కి జై. శ్రీ వీరాంజనేయ స్వామి వారికి జై. శ్రీ గ్రామ దేవతలకు జై. శ్రీ సర్వదేవతలకు హర నమ పార్వతీ.
అందరు సెలవు స్వామి, నిదానంగా స్వీకరించండి.
అప్పుడు కొంచెం ఉండు. ఏమమ్మా కెమెరాకి ఎలా చూడరా మీరు? మీకోసం వచ్చినాను కెమెరా తీసుకొని.
నీటిది ఏమో పట్టేనికి పోతావు, ముందరికి రా.
ఏ ఎంత చెప్పు నిలబడతారు వాళ్ళు?
నువ్వు ఉంటావు కదా మా దగ్గర.
నా ఉంటే వాళ్ళు మాత్రం కదా పంచిన వాళ్ళు.
ఎవరు పంచిన?
మరి బాగా పెట్టి మరి మగ పిల్లలు అంటే ఇంకా తిని లేకుండ్రి మరి.
వాడు నువ్వు కానంలే.
ఇక్కడ చూడారు.
సర్లే సర్లే. నారాజు మామ లైక్ కొట్టు.
రాలేరు మీరు, అప్పుడే చెప్పింటే నిలబడుతుండ్రు. పిలుచు మరి వాళ్ళని, మరి పిలుసు మరి రాండ కానను.
పేరు కదా అప్పుడే తీస్తే అట్టని పాత్ర నాకు తెలుసు వాళ్ళు.
సాంబార్ నేను.
హాయిగా ఇవి బచ్చాలు,
ఏం పేరు అట్లా పేరు చెప్పు. అంటే ఏ కోవ బచ్చాలు శివాలయంలో కోవ బచ్చాలు పెట్టినారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో.
కోవా బచ్చాలు, కోవా బచ్చాలు.
సంగలు,
సొంగలు ఎవరు?
ఈడు
భజన కొడుకు, భజన కొడుకు కదా.
బజ్జి కొడుకు.
ఏం పేరు చెప్పులే?
సం- రామ్ చరణ్.
రామ్ చరణ్ గాడు. చెప్పు దాని పేరు చెప్పు.
సంగలు,
ఇది చెప్పు.
బజ్జీలు, అటు చెప్పుకుంటా పో.
బజ్జీలు,
చిత్రాన్నం,
క- చిత్రాన్నం, చట్నీ, వంకాయ, సాంబార్, అన్- తెల్లన్నం, తెల్లన్నం, మజ్జిగ.
వంకాయ, సాంబార్, తెల్లన్నం, తెల్లన్నం.
ఓకే.
మామా దగ్గరకు రా బాయ్. ఏ ఏ దగ్గరకు రా. అవులే దగ్గర లేకపోతే అట్రా అట్రా.
ఏ ఇట్లా ఇట్లా లే.
ఏ ఏం కదలే. నువ్వు కకృతోడు బచ్చం లేదని అంత గుర్తున్నావు.
ఆగు ఆగు.
ఇది పెట్టకుంటే యూత్ ఫీల్ అవుతారు చూడు.
ఏ ఉంటుంది ఇక ముప్పై ముప్పై ఒక సెకండు. ఏ ఇంక తింటున్నావా? తిను. శివాలయం గుడి దగ్గర బీర బీరప్ప స్వామి అన్నం తింటున్నాడు.
వీరన్నతను బాగా చెప్పు.
మా మామ శివాలయంలో అన్నం తింటున్నాడు. నైట్ ఏడు అయింది ఇప్పుడు.
వానమ్మ తిను బామర్ది, మా ఈశ్వర్ బామర్ది, మా ఓడోడు ఆట నిలబడి నాకెళ్ళి చూడు. కట్ చేద్దలే, కటింగ్ వద్దలే.
ఏం బాయిలని డిమాండ్ ఏమన్నా
ఆడ మంచి ఆడ మంచిగా కట్టేసి తీయాలట.
డిమాండ్ బాయిలకు ఎవడు ఎదపడడు.
నువ్వు కాదు చూసుకున్నాను చూడు. మీరు మీరు ఈ వీడియో పెట్టినప్పుడు చూసుకొని లైక్ కొట్టాలి మీరు.
ఒక వీడు జీవితంటే కాదు, దాన్ని దించుడు పైన కాదు, దాన్ని లేకపోవడాలని తెలుసుకున్నా.
ఊక తీ తీ అంటే ఎంత జేబులు తీస్తావు? అదే ఇట్టుంటుంది చూడు, అది ఏలు. మీరు కానీ తినండి, దింపుతా. ఇక్కడ చూడలే, పట్టులే, ఆఫ్ దింపుతారే ఆఫ్. ఇప్పుడైనా వచ్చింది పద్దెనిమిది నుంచి. శివాలయంలో నైటు ఎనిమిది అయింది. ఇప్పుడు దీపాలు వెలిగించిన తర్వాత అన్న అన్నం చే అన్న అన్న అన్నం తింటున్నారు భక్తులు అందరూ. ఎనిమిది అవుతుంది ఇప్పుడు కొంచెం సాయంత్రం, కార్తీకం రోజు.
జర అన్నం పెడతా చిన్న చిన్న ఆడుతున్నా.
లే ఇక్కడ చూడండి లే.
నన్ను మార్దింపుతాలే అని మార్దింపుతా అంతేగాని.
ఏ మన అన్నం.